Welcome back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. హైదరాబాద్లో మరో అగ్ని ప్రమాదం సంభవించింది. చత్రినాక పరిధిలోని బోయగూడలో ఒక భవనం రెండో అంతస్తులో ఈ ప్రమాదవశాత్తు మంటలు చెలరేగడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. దట్టమైన పొగలు వ్యాపించడంతో అందులో ఉన్న వారంతా భయంతో పరుగులు తీశారు. ఇక స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది రెండు ఫైర్ ఇంజిన్ల సహాయంతో మంటలను ఆర్పారు. అగ్ని ప్రమాదం జరిగిన భవనంలో చెప్పుల గోదాము ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అంతా రబ్బరు కావడంతో మంటలు చుట్టుపక్కలకు వ్యాపించకుండా అదుపు చేయగలిగారు. దీంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు తెలిపారు. ఈ బిల్డింగ్ పక్కనే మరో భవనం కూడా ఉంది. అగ్నిమాపక సిబ్బంది వెంటనే స్పందించడంతో ప్రమాదం తప్పిందని, ఆలస్యం అయ్యుంటే దీని తీవ్రత మరింత ఎక్కువగా ఉండేదని స్థానికులు చెబుతున్నారు. అయితే ఈ ప్రమాదంలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అక్కడి వారు ఊపిరి పీల్చుకున్నారు. మంటలను అదుపులోకి తెచ్చిన అధికారులు ప్రమాదానికి గల కారణాలపై విచారణను మొదలుపెట్టారు.